కేసీఆర్ ఒక్క ప్రెస్ మీట్ గత వారం రోజుల నుంచి కూడా హాట్ టాపిక్ గా సాగడం జరుగుతుంది. కేసీఆర్ మాట్లాడిన దాంట్లో నీళ్లకు సంబంధించిన ఇష్యూస్ పైన కృష్ణా గోదావరి జలాల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, తమ హయాంలో ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా చూసుకున్నామని కూడా ఆయన చెప్పిన నేపథ్యం ఉంది. దీనికోసం పోరాడతామని చెప్పిన నేపథ్యం. సో ఇది కేసీఆర్ మాట్లాడిన మాటలు అయిపోయిన తర్వాత వెంటనే రెండు రోజుల తర్వాత కొడంగల్లో సర్పంచ్లకు ఆత్మీయ సమ్మేళనం, వారికి సన్మాన కార్యక్రమం అనేది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన సర్పంచ్లకు కొడంగల్లోని ఆయన సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన కొన్ని హాట్ కామెంట్స్ అంటే కొన్ని దూషణలు డైరెక్ట్గా కేసీఆర్ పైన చేయడం జరిగింది. కేటీఆర్ పైన కూడా వ్యక్తిగతంగా దూషణలు చేయడం జరిగింది. కేసీఆర్ కి సంబంధించి కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. వారిని జైలుకు పంపించాల్సిన అవసరం లేదు, హౌస్ అరెస్ట్ లోనే ఉండడం జరిగింది. నా ఆయన ఫామ్ హౌస్ లో ఉన్నారు, ఫామ్ హౌస్ చుట్టూ కూడా నా పోలీసులో ఉన్నారు. చెల్లపల్లికి పంపించినా సరే ఇంకా అది అక్కడనే ఉంటుంది, ఇది కూడా గంతే ఉంటుంది, నేను ఏం చేయాల్సిన అవసరం లేదు, అంత దేవుడే చూసుకుంటున్నాను కూడా చెప్పిన నేపథ్యం. సో కేటీఆర్కే వచ్చిన సందర్భం చూసుకున్నట్టయితే కేటీఆర్ పైన వ్యక్తిగతంగా దూషణలు చేయడం జరిగింది. కొన్ని నీ మొహం అద్దంలో చూసుకునే కాడికి కూడా దూషణ పర్వం సాగడం జరిగింది. సో ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా ఎవరిది వారే ప్రెస్ మీట్ల ద్వారా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, దేనిపైన మొత్తంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డిని ఆయన వైఫల్యాలపైన కూడా పూర్తి స్థాయిలో ఎండగట్టడం జరిగింది. ప్రస్తుతం సంబంధించి చూసుకున్నట్టయితే ఎవరిపైన అయితే మాజీ సీఎం కేసీఆర్ పైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆయన నుంచి రెస్పాన్స్ కావచ్చు, ఆ తర్వాత కేటీఆర్ నుంచి కూడా రెస్పాన్స్ రాలేదు. కానీ ప్రస్తుతం చూసుకున్నట్టయితే శేర్లింగంపల్లి నియోజకవర్గానికి సంబంధించి కొంతమంది నేతలంతా కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరికలు జరిగిన సందర్భంలో కేటీఆర్ తెలంగాణ భవన్కు రావడం జరిగింది. ఇక్కడ ఆయన మాట్లాడుతూ సెటైర్స్ కూడా వేయడం జరిగింది. నవ్వుకుంటూనే రేవంత్ రెడ్డిని మొత్తం ఆయనకు సంబంధించిన ఇష్యూస్ పైన కూడా వైఫల్యాల నుంచి మొదలుకుంటే ఆయన ఏమేమి మాట్లాడారో ఆ వాక్యాలపైన అన్నిటిపైన కూడా కౌంటర్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కటి నవ్వుతూనే సెటైర్లు ఇవ్వడం జరిగింది. చూసుకో ఏదైతే అమెరికాలో బాసనలు తోమాం, బట్టలు ఉతుకున్నాం, టాయిలెట్లు కడిగామని చెప్తున్న సందర్భం. ఎందుకంటే అమెరికాకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ చదువుకోవడానికి వెళ్ళిన వారందరూ కూడా తమ పనులు తాము చేసుకుంటారు, దాంట్లో సిగ్గుపడాల్సిన అవసరం ఏమీ లేదు అని కూడా ఆయన చెప్పిన సందర్భం ఉంది.
ఇక మాట్లాడతాడు, ఏమంటాడు వీడు, ఇప్పటికీ అమెరికాలో బాత్రూమ్లు కడుగుతూనే అంటాడు నన్ను. అరే అమెరికాలో నా బాత్రూమ్ నేను కడుక్కున్నా, నీకేం వచ్చిందిరా బాయ్, నాకు అర్థం కాదు. అమెరికాలో ఎవరిది వాళ్ళు చూసుకుంటారు, పని చేసుకుంటారు. పని చేసుకుంటే కూడా తప్పేనా? ఎవరి ఇళ్ళలో వాళ్ళు బాసాన్లు తోముకుంటే తప్ప, ఎవరి ఇళ్ళలో వాళ్ళు బట్టలు ఉతుకుంటే తప్ప?
అయ్య పేరు చెప్పి బతుకుతాడు కేటీఆర్ అని ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అనడం జరిగిందో దాన్ని కూడా పాజిటివ్ గా తీసుకోవడం జరిగింది. కేటీఆర్ దానిపైన కూడా ఆయన తీవ్రంగా స్పందించడం జరిగింది. తన తండ్రి యోధుడని, తెలంగాణను సాధించిన యోధుడు అన్న నేపథ్యంలో తన పేరు తను కాకుండా ఇంకెవరు చెప్పుకుంటారు అని చెప్పి చెప్పిన నేపథ్యం ఉంది. రేవంత్ రెడ్డికి సంబంధించి దారి సరిగా లేదు కావచ్చు, అందుకే ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు అని కూడా చెప్పిన సందర్భం. ప్రతి ఒక్కటి కూడా ఎవరైనా కానీ నిరుద్యోగులు మాకు నిరుద్యోగానికి సంబంధించిన కా ఏదైతే జాబ్ క్యాలెండర్ అడిగితే వారికి సంబంధించిన కూడా లాగుల తొండలు జొరగొడతా అనడం కావచ్చు, ఇంకేమైనా సంక్షేమ పథకాల గురించి అడిగితే వారికి సంబంధించి గుడ్లు బీకి గోళీలు ఆడతా అనుకోవడం కావచ్చు, నెక్స్ట్కి సంబంధించి చూసుకున్నట్టయితే పేగులు మెడలేసుకొని తిరుగుతాను, వీటన్నిటికీ సంబంధించి ప్రతి ఒక్కదాన్ని కూడా ఆయన వివరించడం జరిగింది. వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే రేవంత్ రెడ్డి ఇట్లా ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారు అని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. తనకు సంబంధించి తాను ఎక్కడ చదువుకుంటే ఏంటి, చదువు కోసం ఆంధ్రాకి వెళ్ళిన వాటి వాస్తవమే, అక్కడ చదువుకొని రావడం జరిగింది. కానీ మీరెక్కడి నుంచి అల్లుని తెచ్చుకున్నారని కూడా ఆయన సెటైర్లు వేయడం జరిగింది. సో మొత్తంగా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఆవేశంగా ఎంత మాట్లాడితే, ఈరోజు కేటీఆర్ సమావేశంలో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరిని నవ్వించే విధంగా ప్రతి ఒక మూమెంట్ ను పాజిటివ్ గా తీసుకుంటూ దాన్ని సెటైరికల్ గా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు ఆయన సెటైర్లు వేయడం జరిగింది. ప్రతి ఒక్క దానిపైన కూడా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. అలాగే తనకు సంబంధించి నీ భాష ఏంటి, నీ వ్యక్తిత్వం ఏంటి, ఏ పొజిషన్ లో ఉన్నావు అనేది కూడా చూసుకోకుండా ఇట్లాంటి భాష వాడడం మంచిది కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. తాను పుట్టి పెరిగింది అంతా కూడా హైదరాబాద్ లోనే, తెలుగు కాదు హిందీ ఉర్దూలో తనకు వచ్చిన బూతులన్నీ కూడా తిట్టే అవకాశం కానీ ఉంది. కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం కాబట్టి ఆ ముఖ్యమంత్రి పొజిషన్ లో ఉన్న వ్యక్తి పైన ప్రజాస్వామ్యయుతంగా నేను అదా మాట్లాడలేను అని కూడా కేటీఆర్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సో మొత్తంగా ఒక్క కేసీఆర్ ప్రెస్ మీట్ అనేది గత నాలుగైదు రోజుల నుంచి హాట్ టాపిక్ రావడం జరిగింది. ఫామ్ హౌస్ నుంచి ఎప్పుడు బయటకు వస్తావు అన్న దానికే తన తండ్రి వచ్చి కేసీఆర్ వచ్చి ఒక ప్రెస్ మీట్ పెడితేనే ఇంత ఆగమాగమవుతున్నారు. రేపు అసెంబ్లీకి రమ్మంటున్నారు, అసెంబ్లీకి వస్తే ఆయన తట్టుకునే దమ్ము ధైర్యం మీకుందా అని కూడా కేటీఆర్ వారికి సవాల్ విసరడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్టయితే కేటీఆర్ ఒక్క ప్రెస్ మీట్ మొత్తంగా కూడా రాజకీయ సంచలనాన్ని సృష్టిందని చెప్పుకోవచ్చు. గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా అదే టాపిక్ పైన నీళ్లకు సంబంధించిన ఇష్యూస్ పైననే మొత్తంగా ఈ టాపిక్ అంతా తిరుగుతున్న నేపథ్యం కనబడుతుంది. సో వీటి సందర్భంలో దానిపైన కూడా నిజ నిజాలు ఏంటి అనేది ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఇట్లా కాకుండా వ్యక్తిగత దూషణలకు పోవడం ఎంతవరకు సమంజసం అనేది కూడా అటు రాజకీయ వర్గాల్లో కూడా వస్తున్న నేపథ్యం. సో మీరేమనుకుంటారు, రాజకీయాల్లో వ్యక్తిగత దూషణలు మంచి అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. Please subscribe Samayam T V.